చిన్న పిల్లల్లో వచ్చే మూర్ఛ వ్యాధికి కారణాలేంటి?
మూర్ఛలు అంటే దాన్ని fits అంటాం. ఇది సింపుల్ ఫిబ్రైల్ సీజర్స్ అంటాం. అంటే 6 నెలల నుంచి 6 సంవత్సరాల వయసులున్న పిల్లలకు ఎప్పుడైనా ఏ కారణంతోటైనా 102 ఫారెన్హీట్ జ్వరం కనుక పెరిగితే వాళ్ళకు మూర్ఛలు వస్తాయి. అది సాధారణంగా వంశపారంపర్యంగా ఉంటుంది. చిన్నప్పుడు నాకు జ్ఞాపకం ఉన్న వయసులో, నేను స్కూల్లో చదువుకున్న వయసులో fits రాగానే సిగరెటో బీడో తీసి ఇక్కడ కాల్చేవాళ్ళు, నొసట్న కాల్చేవాళ్ళు. ఇప్పటికీ చాలామందికి నొసటిని ఇక్కడ కాలినదంటే చిన్నప్పుడు వాళ్ళ fits వచ్చినాయని అర్థం. అంటే జ్వరంతో fits వస్తాయి. ఆ fits వచ్చినప్పుడు అప్పుడు తెలవక వాళ్ళు అలా కాల్చేవారు. కానీ మనకు వంశపారంపర్యం అంటే ఇంట్లో ఒక చైల్డ్ కనుక వచ్చిందంటే మిగతా పిల్లలకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అటు తల్లిదండ్రులకు కానీ, మేనమామలకు కానీ, తాతలకు కానీ ఎవరికో ఒకరికి మనకు ఇంట్లో ఉంటుంది. అది ఇంపార్టెంట్ కాదు ఇంట్లో ఎవరికైనా వచ్చిందా లేదా, కానీ వచ్చిన చైల్డ్కు అది ఫిబ్రైల్ సీజర్స్ అంటాం. అంటే 102 జ్వరం ఉంటేనే మనకు వస్తుంది. మనకు జనరల్గా వెంటనే ఏంటంటే జ్వరాన్ని తగ్గిస్తే నార్మల్గా అయిపోతారు. ఇక్కడ నేను చాలాసార్లు చూసినాను, అర్ధరాత్రి కూడా నేను హాస్పిటల్ ఉన్నప్పుడు ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా highly educated, highly rich people ఒట్టి లుంగి మీద బనియన్ మీద చైల్డ్ చేతులు పట్టుకుని ఉరికొస్తుంటారు. అంటే యాజ్ if fits వస్తే they are losing their child, they is going to die అనే ఆలోచనలో వాళ్ళు పరిగెత్తుకుని వచ్చేవారు. వాళ్ళకు నేను ఎప్పుడైతే చూడగానే హాఫ్ అన్ అవర్లో నేను మీ చైల్డ్ని మాట్లాడిపించేటట్టు చేస్తానని అని చెప్పి పారాసిటమాలు తడిబడితో తుడిస్తే within 1 hour they use to see, they use to laugh, they use to see. అది సింపుల్ ఫిబ్రైల్ సీజర్స్. దానికి కేవలం పారాసిటమాల్ జ్వరం రాకుండా తడిబట్టతో తుడవటము, ఫ్రీజియం అనే ట్యాబ్లెట్ కనుక వేస్తే మళ్ళీ తిరిగి నీకు 6 సంవత్సరాలు కూడా ఆ జ్వరం రాదు, ఆ fits రావు. జ్వరం అనేది ఇప్పుడే మనం మాట్లాడుకున్నట్టు ఇటు హీట్ స్ట్రోక్ కావచ్చు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, గ్యాస్ట్రోఎంటరైటిస్ కావచ్చు, ఏ జ్వరమైనా కావచ్చు, డెంగ్యూ జ్వరం కావచ్చు, ఏ జ్వరమైనా 102 దాటితే ఫస్ట్ వాళ్ళకి fits వస్తాయి. అది సింపుల్ ఫిబ్రైల్ సీజర్స్. పదే పదే కనుక వస్తే వాళ్ళ తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోకపోతే, అంటే సినిమా పోతారు, పిక్నిక్ పోతారు, ప్రయాణం పోతారు, ఏదో కార్యాలయాలు పోతారు, ఇవన్నీ పోయినప్పుడు పెళ్ళికి పోవటం, లేదా బర్త్డే పోవటం, అక్కడ పోయినప్పుడు ఇంట్లో సినిమా పోయినప్పుడు కూడా ఇంట్లో బయలుదేరినప్పుడు చైల్డ్కి ఉండకపోవచ్చు. కానీ ఆ 2-3 గంటల లోపట్లోనే వాళ్ళకు సడన్గా టెంపరేచరు అతివేగంగా పెరిగి వాళ్ళు సినిమాలో కూర్చున్న 3 గంటల లోపట్లనే ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మనకు సింపుల్ ఫిబ్రైల్ సీజర్స్ అని నిర్ధారించినాక వైద్యులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మళ్ళీ కనుక వాళ్ళకి రాకుండా ఉండే జాగ్రత్తలు ఏంటంటే, వాళ్ళు ఎక్కడికి పోయినా పర్స్ అయితే పట్టుకుపోతారో ఆ చైల్డ్కు పారాసిటమాల్ సిరప్ కానీ ట్యాబ్లెట్ కానీ తీసుకెళ్ళాలి. ఫ్రీజియం ట్యాబ్లెట్ వెంట ఉండాలి. ఈ రెండు ఎట్లాగో నీళ్లు ఉంటాయి కాబట్టి కర్చీప్తో తుడవాలి. ఈ మూడు కనుక చేస్తే ఫిట్స్ రాకుండా కాపాడుతుంది. వచ్చిన వ్యాధి జ్వరం ఏదైనా కావచ్చు, వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించి దానికి మెడిసిన్స్ కనుక తీసుకుంటే వాళ్ళకు హాస్పిటల్ అడ్మిట్ కావాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. తర్వాత ఇటు ఖర్చు తక్కువ, ఇటు ప్రమాదం తక్కువ. కాబట్టి ఈ 6 నెలల నుంచి 6 సంవత్సరాలు వచ్చే సీజర్స్ని ఫిబ్రైల్ సీజర్స్ అంటాము. దాన్ని చాలా ప్రివెంటబుల్. ఇక మిగతా సీజర్స్ అంటే ఈ మూర్ఛలు అనేది ప్రతి మూర్ఛ ఫిబ్రైల్ సీజర్స్ అనలేము. మెదడు వాపు అంటాం. మెదడుకు వచ్చే ఇన్ఫెక్షన్, చెవుల నుంచి మెదడు పోవచ్చు, రక్తంలో ఇన్ఫెక్షన్ వచ్చి మెదడు పోవచ్చు. ఇవన్నీ కూడా మెదడు వాపు ద్వారా మనకు ఫిట్స్ రావచ్చు. అలాగే ఇది మలేరియా, ఫాల్సిఫేలం మలేరియా అని మలేరియాలో 2 రకాలు ఉంటాయి. ఒకటి మెదడు పోతుంది, ఒకటి రక్తానికి పోతుంది. ఆ ఫాల్సిఫేలం మలేరియా వచ్చినప్పుడు ఫిట్స్ రావచ్చు. ఇది ఏ కారణంతో బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా ఫిట్స్ రావచ్చు. ఇప్పుడే చెప్పినట్టు లవణాలు తగ్గినప్పుడు సోడియం కానీ తగ్గినా పెరిగినా, అలా కాల్షియం తగ్గినా, ఇది వాళ్ళకు మెగ్నీషియం తగ్గినా ఫిట్స్ రావచ్చు, మూర్ఛలు రావచ్చు. అంటే విటమిన్స్ తగ్గినా, కొందరికి విటమిన్ B6 తగ్గినా కూడా, విటమిన్స్ మనకు తగ్గినా కూడా ఫిట్స్ రావచ్చు. అంటే మూర్ఛలు అనేది చాలా ఎన్నో కారణాలు ఉంటాయి. ఇన్ఫెక్షన్, నాన్ ఇన్ఫెక్షియస్, అలాగే విటమిన్స్, మినరల్స్, ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్, హెడ్ ఇంజరీస్. అంటే కొందరికి ఏమవుతుందంటే తల ఇట్లా తగులుతుంది, వాళ్ళు తల్లిదండ్రులు గమనించరు, లోపల స్లోగా బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే హెమటోమా లోపల రక్తం గడ్డ కట్టుకొని వాళ్ళు ఫిట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు అంటే ఈవెన్ పిల్లలు ఆడుకుంటున్నప్పుడు లేదా గట్టిగా తల కింద పడినప్పుడు లేదా తల దెబ్బ తగిలితే ఏం కనిపించదు, ఆ తర్వాత హాస్పిటల్ తీసుకుపోయే లోపల ప్రమాదానికి గురవుతారు. ఇవన్నీ జాగ్రత్తలు చూసుకోవాలి. ఆ ఫిట్స్ అనేది అనగానే, మూర్ఛలు అనగానే భయపడిపోయి వాళ్ళు ఆందోళన పడొద్దు. అవి రాకుండా మళ్ళీ చూసుకోవచ్చు. ఇక మనకు కొన్ని ఉంటాయి, అంటే ఇక అది చిన్నప్పుడు పుట్టడం తల స్మాల్గా పుట్టడం మైక్రోసెఫాలి అంటాము, లేకపోతే హైడ్రోకెఫాలస్ తల పెద్దగా పుడుతుంది. ఆ బ్రెయిన్ బై బర్తే వాళ్ళకు ఉంటాయి. వాటికి కూడా ఫిజియోథెరపీ తోటి తిరిగి ఆ తల పెద్దగా కాకుండా, లేదా తల చిన్న ఉన్న తలకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇవన్నీ కూడా తీసుకొని, ఇటు వ్యాక్సిన్స్, ఇప్పుడు మనకు అన్ని వ్యాక్సిన్స్ తీసుకోవడం వల్ల ప్రమాదమైన వ్యాధులు తగ్గుతాయి. ఆ వ్యాధులు రావటం వల్ల మెదడు వాపు వచ్చి తిరిగి మళ్ళీ మనకు ఫిట్స్ రావచ్చు. కాబట్టి మూర్ఛలన్నా కానీ భయపడకూడదు. మూర్ఛలకు అన్ని విధాలా మనకు జాగ్రత్తలు కనుక తల్లిదండ్రులు తీసుకుంటే పిల్లలు ఎలాంటి ప్రమాదానికి గురికారు.
Like and subscribe Eagle Health and Beauty.